పహల్గామా ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామా యాత్రికులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేసి చంపడాన్ని గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్ తీవ్రంగా ఖండించారు. గిద్దలూరు పట్టణంలో బుధవారం సాయంత్రం ఉగ్రమూకల దాడిలో మరణించిన వారికి సంతాప సూచకంగా శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయశంకర్ మాట్లాడుతూ భారత ప్రభుత్వం ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని కోరారు. బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జెవి నారాయణ మాట్లాడుతూ మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో పర్యాటక రంగం అభివృద్ధి చెందడాన్ని జీర్ణించుకోలేని పాకిస్తాన్ ఉగ్రవాదులను ప్రేరేపించి పర్యాటకులను చంపడం పిరికిపంద చర్యగా భావించారు. పాకిస్తాన్పై తీవ్రమైన చర్యలు తీసుకోవడం ద్వారా ఉగ్రవాదానికి సరైన గుణపాఠం చెప్పాలని డిమాండ్ చేశారు. ర్యాలీలో హిందూ సంఘాల నాయకులు పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి, చేరెడ్డి ఎర్రారెడ్డి, శివపురం మురళీకృష్ణ, ఆర్ఎస్ఎస్ జిల్లా నాయకులు ఎస్వి కృష్ణారావు, బీజేపీ నాయకులు ముప్పూరు శ్రీనివాసులు, పలువురు హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి. పహల్గాం ఉగ్రవాద దాడి, పహల్గాం ఉగ్రవాద దాడి, పహల్గాం ఉగ్రవాద దాడి. భారతదేశంలో ఉగ్రవాదం, భారతదేశంలో ఉగ్రవాదం.
बोलो भारत माता की, बोलो भारत माता की। ఉగ్రవాదం.
ఉగ్రవాది దాడిలో ఉగ్రవాది దాడిలో చనిపోయిన వారికి, ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి, ఉగ్రవాద దాడిలో
నశించాలి, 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 నశించాలి. పుల్వామా దాడికి పాల్గొ.